కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయాలలో రవి, బుధుడు, గురువు మరియు శని, రాహు, కేతువుల యొక్క గ్రహచార స్థితి వలన, వారి యొక్క దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో నిదానంగా సాగగలదు. స్పష్టత అనేది కొంత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క వ్యాపారంలో భాగస్వామ్యం చేత కొంత వ్యతిరేకమైన ఫలితాలు అనేటివి రాగలవు. నూతన ఒప్పందాలు చేసుకోకపోవడం చాలా మంచిది. క్లయింట్స్ ద్వారా వచ్చేటువంటి ఒక పనిలో ఆశించినంతటువంటి ప్రగతి అనేది ఉండకపోవచ్చు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు కొనుగోళ్లకు కానీ ఈరోజు మంచి సమయం కాదు. ఈరోజు ఈ యొక్క షేర్ మార్కెట్ రంగంలో చాలా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎక్కువగా బ్యాంకింగ్, ఫార్మా రంగాలలో కొంత లాభం అనేది కనిపిస్తుంది. ఈరోజు అదనంగా ఆదాయం రావడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. బుధుడు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.